స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రాచీన గ్రంథంలోకి, ఆ సంఖ్యాకాండము నాలుగో అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం.
అవును.
ఇక్కడ లేవీయులు అనే ఒక వర్గం ఉంది కదా, వారి సేవా బాధ్యతలు, వారి లెక్కలు, వీటి గురించి వివరంగా ఉందన్నమాట.
అవును. హ్మ్.
ముఖ్యంగా ఆ ప్రత్యక్షపు గుడారము సేవలో వాళ్ల పాత్రేంటి, దాన్ని తరలించడంలో వాళ్ల వ్యవస్థీకరణ, అదంతా ఎలా ఉండేదో చూద్దాం.
సరే.
మన దగ్గర ఉన్న ఈ మూల గ్రంథం చూస్తే ఒక సమాజం తమ పవిత్ర స్థలాన్ని ఎంత జాగ్రత్తగా, ఎంత క్రమశిక్షణతో నిర్వహించిందో తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
అంటే ఇది కేవలం నియమాల జాబితా కాదు.
కాదు కాదు.
ఆనాటి వాళ్ల నమ్మకాలు, విలువలు అన్నీ ఇందులో కనిపిస్తాయి.
హ్మ్.
సరే, అయితే దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఈ పనుల వెలుప అసలు ఉద్దేశ్యమేమై ఉంటుందో ఆలోచిద్దాం.
తప్పకుండా. ఈ అధ్యాయం ప్రధానంగా లేవీ గోత్రంలోని మూడు కుటుంబాల మీద దృష్టి పెడుతుంది. కహాతీయులు, గెర్షోనీయులు, మెరారీయులు. వీళ్లందరూ ఆ ప్రత్యక్షపు గుడారాన్ని, దానిలోని వస్తువులను ఒక్కచోట నుండి ఇంకో చోటకు తరలించే పెద్ద పనిలో పాలు పంచుకున్నారు. అయితే అందరూ అన్ని పనులు చేయకూడదు.
ఓ
అంతేకాదు, ఈ సేవ చేయడానికి ఒక వయసు పరిమితి కూడా ఉంది. అంటే ముప్పై ఏళ్ల నుండి యాభై ఏళ్ల మధ్య వయసు వాళ్లనే లెక్కించారు. వాళ్లనే ఈ పనికి నియమించారు.
ముప్పై నుండి యాభై ఏళ్లు ఆసక్తికరంగా ఉంది. బహుశా ఆ వయసులో మంచి బలం, అనుభవం, కొంచెం పరిణితి అన్నీ ఉంటాయని అనుకున్నారేమో.
అవును, అది ఒక కారణం కావచ్చు.
సరే, ముందుగా కహాతీయుల కొహాతెయిట్స్ గురించి మాట్లాడుకుందాం. వీళ్ల పని చాలా కీలకమనిపిస్తోంది. బహుశా కొంచెం ప్రమాదకరం కూడా ఏమో.
నిజమే, మీరన్నది కరెక్ట్. కహాతీయులకు అప్పగించిన బాధ్యత అలాంటిదే. వాళ్లు అత్యంత పవిత్రమైన వస్తువులను మోయాలి.
అత్యంత పవిత్రమైనవా?
అంటే అంటే గుడారంలోని అతి పరిశుద్ధ స్థలంలోనూ పరిశుద్ధ స్థలంలోనూ ఉండేవి అనమాట. ఉదాహరణకు సాక్ష్యపు మందసము. అది దేవుని ప్రత్యక్షతకు, వాళ్ళ నిబంధనకు గుర్తు.
హ్మ్, ఆ వస్తువులను మోయడమంటే అది మామూలు విషయం కాదు. వాటిని నిర్వహించే పద్ధతి కూడా చాలా ప్రత్యేకంగా ఉండే ఉంటుంది కదా.
ఖచ్చితంగా. చాలా అంటే చాలా ప్రత్యేకంగా. ఆ వస్తువులను కహాతీయులు మోయడానికి ముందు వాటిని ఎలా సిద్ధం చేయాలో వివరంగా చెప్పారు. ఇది కేవలం వాటిని పాడుకాకుండా కాపాడటానికే కాదు, వాటి పవిత్రతను కాపాడటం, వాటిని చూడటానికి గాని తాకడానికి గాని అర్హత లేని వాళ్ల నుండి దూరంగా ఉంచటం కూడా ముఖ్యం.
మరి దేనికి?
ఉదాహరణకు ఆ సాక్ష్యపు మందసాన్ని తీసుకుందాం. దాన్ని తరలించే ముందు యాజకులైన అహరోను, అతని కుమారులు ఏం చెయ్యాలంటే, లోపల ఉండే అడ్డతెరను దించి దానితో మందసాన్ని పూర్తిగా కప్పాలి.
ఏం చేయాలి? ఓ
ఆ తర్వాత దానిమీద తహష్ అనే ఒక రకమైన జంతు చర్మపు కప్పు వేయాలి. దానిమీద పూర్తిగా నీలిరంగు వస్త్రాన్ని పర్చాలి.
అబ్బా, ఇన్ని పొరలా!
అవును, ఇన్ని పొరలతో కప్పిన తర్వాతే మోయడానికుండే ఆ కర్రలను మోతకర్రలు వాటికి తగిలించాలి.
అంటే కనీసం మూడు వేర్వేరు కప్పులు, అందులో నీలివస్త్రం కూడా.
ఈ రంగులకేమైనా ప్రాముఖ్యత ఉందా? నీలం రంగు ఎందుకు?
ఉండవచ్చు. చాలామంది పండితులు ఏమంటారంటే నీలం రంగు తరచుగా దైవత్వాన్ని, పరలోకాన్ని సూచిస్తుంది అని.
హ్మ్, ఆసక్తికరంగా ఉంది.
అలాగే సన్నిధి బల్లను కప్పడానికి నీలివస్త్రంతో పాటు ఎర్రని వస్త్రం, ఆ తహశ్చర్మం వాడారు. దీపవృక్షానికి, బంగారు ధూపవేదికకు నీలివస్త్రం, తహశ్చర్మం.
ఓ.
ఆ ఇత్తడి బలిపీఠముంది కదా, దానికి ఊదారంగు ధూమ్రవర్ణపు వస్త్రం, తహశ్చర్మం వాడారు. అంటే ప్రతి వస్తువుకు వేరే రంగులు, వస్త్రాలు, బహుశా వాటి ప్రాముఖ్యతని బట్టి అలా కేటాయించి ఉండొచ్చు.
కావచ్చు.
కాని అన్నిట్లో కామన్ పాయింట్ ఏంటంటే వాటిని నేరుగా చూడకుండా, తాకకుండా జాగ్రత్తగా కప్పియుంచడం.
అయితే ఈ కప్పే పనంతా యాజకులే చెయ్యాలా? కహాతీయులు కేవలం మోయడమేనా? వాళ్ళు కనీసం చూడకూడదా?
అవును, ఇక్కడే అసలు విషయముంది. చాలా ముఖ్యమైన నియమం. కహాతీయులు ఈ పవిత్ర వస్తువులను మొయ్యాలి, నిజమే. కాని ఎప్పుడూ యాజకులు వాటిని పూర్తిగా కప్పిన తర్వాతే వాళ్ళు దగ్గరికి రావాలి.
అప్పుడు వరకు రాలేరా?
రాలేరు. అంతేకాదు, వాటిని కప్పకముందు చూడ్డం గాని, కప్పిన తర్వాత కూడా నేరుగా తాకడం గాని పూర్తిగా నిషేధం.
అస్సలు తాక్కూడదా?
అస్సలు. వచనం పదిహేను ఇరవైలలో చాలా స్పష్టంగా హెచ్చరిక ఉంది. ఒకవేళ అలా చేస్తే వాళ్ళు చనిపోతారు.
అయ్యో!
ఇది ఆ దైవిక పవిత్రత అనేది ఎంత శక్తివంతమైనదిగా, ఒక రకంగా ప్రమాదకరమైనదిగా వాళ్ళు భావించారో చూపిస్తుంది. సరైన మధ్యవర్తులు అంటే యాజకులు సరైన పద్ధతులు లేకుండా దాన్ని సమీపించడం ప్రాణాంతకమన్మాట.
అంటే పవిత్రతకు మామూలు స్థితికి మధ్య ఒక స్పష్టమైన గీత ఉందన్నమాట. దాటకూడని గీత. ఇంతకీ ఈ కహాతీయుల పనిని ఎవరు పర్యవేక్షించేవారు?
యాజకుడైన అహరోను కుమారుడు ఎలియాజరు, అతనే కహాతీయులు మోసే ఈ వస్తువులన్నిటికీ ప్రధాన పర్యవేక్షకుడు.
ఓ, ఎలియాజరా!
అవును. అతని బాధ్యతల్లో దీపాలకు నూనె, పరిమళ ధూపం, రోజు పెట్టే నైవేద్యం, అభిషేక తైలం, ఇంకా మొత్తం గుడారం, దానిలోని వస్తువుల పర్యవేక్షణ కూడా ఉండేది. అంటే అత్యంత పవిత్రమైన పనులన్నీ అతని కంట్రోల్లో జరిగేవి.
అంటే కహాతీయుల బాధ్యత చాలా బరువుతో కూడుకున్నది. శారీరకంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా.
సరే, ఈ అత్యంత పవిత్రమైన వస్తువుల సంగతి ఇది. మరి గుడారంలోని మిగతా భాగాలు, అంటే తెరలు, కప్పులు, ఇతర సామాగ్రి, వాటినెవరు తరలించేవారు? గెర్షోనీయుల వంతు ఇక్కడొస్తుందా?
అవును, మీరు సరిగ్గా ఊహించారు. గెర్షోనీల పని ప్రధానంగా గుడారపు బట్టలతో, అంటే తెరలు, కప్పులతో ముడిపడి ఉంది.
గుడారపు బట్టలా?
హ్మ్. వాళ్ళు ప్రత్యక్షపు గుడారపు పైకప్పులు, అంటే ఆ మేక వెంట్రుకలతో చేసిన గుడారం, దానిపైన వేసే పొట్టేలు చర్మాల కప్పు, తహష్ చర్మపు పైకప్పు, ఇవన్నీ.
ఆ.
ఇంకా లోపలి తెరలు, గుడారపు ద్వారపు తెర, ప్రాంగణాన్ని చుట్టూ ఉండే ఆవరణపు తెరలు, ఆ ద్వారపు తెర, వీటికి సంబంధించిన త్రాళ్లు, ఇతర చిన్న చిన్న ఉపకరణాలు, ఇవన్నీ మొయ్యాలి. ఇవి కూడా ముఖ్యమైనవే కదా. ఇవే గుడారానికి ఆకారాన్ని, రక్షణను ఇచ్చేవి.
అంటే నిర్మాణంలో మెత్తగా ఉండే భాగాలు కప్పేవి అనమాట. మరి వీరి పనిలో కూడా కహాతీయులకున్నట్టు అంత కఠినమైన నియమాలున్నాయా? తాకకూడదు, చూడకూడదు లాంటివి?
గ్రంథమంత వివరంగా చెప్పలేదు కాని వీరి పని కూడా యాజకుల నిర్దేశంలోనే జరగాలని స్పష్టంగా ఉంది.
అంటే పర్యవేక్షణ ఉండేదా?
అవును, ముఖ్యంగా అహరోను మరో కుమారుడైన ఈతామారు పర్యవేక్షణలో గెర్షోనీయులు తమకు చెప్పిన పనులు చెయ్యాలి. మోషే, అహరోనులు వాళ్ళకి ఏ పని చెప్తే ఆ పని చెయ్యాలి. ఏది మొయ్యాలో చెప్తే అది మొయ్యాలి.
హ్మ్.
బహుశా కహాతీయుల వస్తువులతో పోలిస్తే ఇవి అంత పవిత్రమైనవి కాదని అనుకోని ఉండొచ్చు. అయినా వాటిని కూడా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారం తరలించడం అవసరం.
అంటే వ్యవస్థీకరణ ఇక్కడ కూడా కీలకమే అనమాట. సరే, కహాతీయులేమో మధ్యలో ఉండే పవిత్ర వస్తువులు, గెర్షోనీయులేమో పైన కప్పే బట్టలు, ఇక మిగిలింది గుడారపు నిర్మాణం, అంటే ఆ ఫ్రేమ్వర్క్ లాంటిది, గట్టి వస్తువులు. వాటి సంగతేంటి? వాటినెవరు మూసేవారు? మూడో వర్గం మెరారీయుల బాధ్యతేనా ఇది?
ఖచ్చితంగా. మెరారియలుది ఒక రకంగా చెప్పాలంటే సివిల్ ఇంజనీరింగ్ పనిలాంటిది.
అవునా?
అవును, వాళ్ళు గుడారపు నిర్మాణానికి ఆధారమైన చెక్క పలకలు, వాటిని కలిపే అడ్డకర్రలు, ఆ నిర్మాణాన్ని నిలబెట్టే స్తంభాలు, వాటి కింద ఉండే దిమ్మలు, సాకెట్స్, ఇవన్నీ మోయాలి.
అబ్బో, చాలా బరువుంటాయేమో.
అవును, అంతేకాదు గుడారం చుట్టూ ఉండే ప్రాంగణపు స్తంభాలు, వాటి దిమ్మలు, మేకులు, త్రాళ్లు, ఇవన్నీ వాళ్ల బాధ్యతే. ఇవి చాలా బరువైన, కీలకమైన భాగాలు. వీటిని జాగ్రత్తగా తరలిస్తేనే గుడారాన్ని మళ్ళీ ఇంకోచోట సరిగ్గా నిలబెట్టడం సాధ్యమవుతుంది.
నిజమే, వీరి పని చాలా శ్రమతో కూడుకున్నదిలా అనిపిస్తుంది.
అవును, అందుకేనేమో వాళ్ల సంఖ్య కూడా మిగతా రెండు కుటుంబాల కన్నా కొంచెం ఎక్కువ ఉంది. అది మనం తర్వాత చూద్దాం. అయితే మెరారీయుల విషయంలో ఒక ప్రత్యేకమైన విషయం చెప్పారు.
ఏమిటది?
వాళ్ళకి అప్పగించిన వస్తువులను పేర్ల వరుసన, అంటే ఒక ఇన్వెంటరీలాగా లెక్కించి వాటిని జాగ్రత్తగా కాపాడాలని ఆదేశించారు.
పేర్ల వరుసన లెక్కించడమా? అంటే ప్రతి మేకు, ప్రతి కర్ర లెక్కలో ఉండాలా?
అవును, ప్రతి పలక, ప్రతి స్తంభం, ప్రతి మేకు అన్నీ లెక్క ప్రకారం ఉండాలి. ఏదీ పోకూడదు. ఇది వాళ్ళ వ్యవస్థీకరణ స్థాయిని చూపిస్తుంది కదా.
నిజంగా అద్భుతం. అంటే అంత పక్కగా ప్లాన్ చేసుకున్నారు. మరి వీరి పర్యవేక్షణ కూడా ఈతమారుదేనా, గెర్షోనీయులలాగే?
అవును, మెరారీయుల పని కూడా యాజకుడైన ఇతామారు పర్యవేక్షణలోనే జరగాలని నిర్దేశించారు.
ఓకే.
కాబట్టి మొత్తం చూస్తే ఎలియాజరేమో అత్యంత పవిత్రమైన వస్తువుల బాధ్యత చూసుకున్నాడు, ఈథామారేమో గుడారపు బట్టలు, నిర్మాణ భాగాల తరలింపును పర్యవేక్షించాడు. కహాతీయులు కేంద్రం, గెర్షోనీయులు కప్పులు, మెరారీయులు ఫ్రేమ్వర్క్. ఇది ఒక కదిలే పవిత్ర స్థలాన్ని తరలించడానికి ఎంత పక్కాగా, వ్యవస్థీకృతంగా వ్యవహరించారో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి డ్యూటీ ఏంటో క్లియర్గా ఉంది.
ఈ పనుల విభజన, ఈ నియమాలు చూస్తుంటే ఇది కేవలం వస్తువులను మోయడం మాత్రమే కాదు, ఇది ఒక ఆరాధనా చర్యలాగా, ఒక పవిత్రమైన క్రమశిక్షణలాగా అనిపిస్తుంది. సరే, ఇంతమంది పనిచేస్తున్నారంటే వాళ్ల సంఖ్య కూడా ఎక్కువే ఉండి ఉంటుంది. మొదట అన్నట్టు వాళ్ళని లెక్కించారు కదా, ఆ లెక్కల వివరాలేంటి?
అవును, పనుల కేటాయింపు తర్వాత మోషే, అహరోను, ఇజ్రాయేలీయుల సమాజ పెద్దలు కలిసి దేవుడు చెప్పినట్టుగా ఆ సేవ చేయగల వయసులో ఉన్నవాళ్లని, అంటే ముప్పై నుండి యాభై ఏళ్ల మధ్య వాళ్లని లెక్కించారు, వాళ్ల వాళ్ల కుటుంబాల వారీగా. ఇది జస్ట్ జనాభా లెక్క కాదు, పనికి ఎవరు అర్హులో తేల్చడం.
హ్మ్.
ఆ లెక్కల ప్రకారం చూస్తే కాహాతీయుల కుటుంబాలలో ఆ వయసులో ఉండి సేవకు అర్హత పొందిన వాళ్లు రెండు వేల ఏడు వందల యాభై మంది.
చెప్పండి. రెండు వేల ఏడు వందల యాభై.
గెర్షోనీయుల కుటుంబాలలో అర్హులైన వాళ్లు రెండు వేల ఆరు వందల ముప్పై మంది.
రెండు వేల ఆరు వందల ముప్పై.
ఇక మెరారీయుల కుటుంబాలలో అర్హులైన వాళ్లు మూడు వేల రెండు వందల మంది.
ఓ, మెరార్యూల సంఖ్య అందరికన్నా ఎక్కువ. బహుశా వాళ్ల పని బరువు ఎక్కువ కాబట్టి ఎక్కువ మంది అవసరమయ్యారేమో.
అవును, అదే కారణం అయ్యుండొచ్చు.
మరి మొత్తం ఎంతమంది అయ్యారు ఈ మూడు కుటుంబాల వాళ్ళు కలిపి?
మొత్తం ఆ గుడారపు సేవ చేయగల వయసులో ఉన్న లేవీయుల సంఖ్య ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది.
ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది. వామ్మో! కేవలం ఆ గుడారాన్ని తరలించే పనికోసమే ఇంతమంది వ్యవస్థీకృతంగా పనిచేయడమంటే అది ఆశ్చర్యంగానే ఉంది. ఇంతకీ ఈ లెక్కింపు, ఈ పనుల కేటాయింపు వెనుక ఉద్దేశమేంటి అని గ్రంథమేమన్నా చెప్తుందా?
అవును, గ్రంథం చివర్లో వచనం నలభై తొమ్మిది ఒక మాట స్పష్టంగా నొక్కి చెప్తోంది. ఈ లెక్కింపు, వాళ్ళుకి పనులు అప్పగించడం అంతా కూడా యెహోవా నోటిమాట చొప్పున మోషే ద్వారా జరిగింది అని.
దేవుని ఆజ్ఞ ప్రకారమేనా?
ప్రతి ఒక్కరి పాత్ర, అది చిన్నదైనా పెద్దదైనా, దేవుని ప్రణాళికలో భాగమని సూచిస్తున్నారన్నమాట.
అంటే దేవుని ఆజ్ఞకు లోబడి ప్రతి ఒక్కరూ తమకు ఇచ్చిన బాధ్యతను సరిగ్గా నిర్వర్తించాలనే భావన చాలా బలంగా కనిపిస్తుంది. ఇది కేవలం లాజిస్టిక్స్ మేనేజ్మెంట్ మాత్రమే కాదు, ఒక రకమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణ కూడా.
ఇంత వివరంగా ప్రతి వ్యక్తికి, ప్రతి వస్తువుకు ప్రాధాన్యత ఇస్తూ పనులను కేటాయించడం, ఇది ఆ సమాజం యొక్క విలువల గురించి మనకు ఏం చెబుతుంది? అంటే క్రమం, బాధ్యత, పవిత్రత, దేవుని మాట పట్ల విధేయత, వీటి గురించి.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇంత పక్కాగా వ్యవస్థీకరించడం కొన్ని విషయాలను సూచిస్తుంది. ఒకటి, పవిత్రమైనది అని వాళ్ళు నమ్మే దాని పట్ల వాళ్లకున్న లోతైన గౌరవం, భయం కూడా. దేవుని ప్రత్యక్షత అంటే తేలికగా తీసుకునే విషయం కాదనే స్పృహ.
హ్మ్.
రెండు, ఒక సమూహంగా కలిసి జీవించడానికి, కలిసి ప్రయాణించడానికి క్రమశిక్షణ, స్పష్టమైన బాధ్యతలు ఎంత అవసరమో వాళ్లు గుర్తించారు.
నిజమే.
మూడు, ప్రతి పని, అది అత్యంత పవిత్రమైన మందసాన్ని మోయడమైనా, గుడారపు మేకులు మోయడమైనా సరే, అదంతా దైవసేవలో భాగమే అనే నమ్మకం. ఇది సమాజంలోని ప్రతి సభ్యుడికి ఒక గుర్తింపును, ఒక ప్రయోజనాన్ని ఇస్తుంది.
అవును.
నాలుగు, ఈ కఠినమైన నియమాలు, ఈ వ్యవస్థీకరణ దేవుడు తమ మధ్య ఉన్నాడు అనే నమ్మకాన్ని బలపరిచేవిగా కూడా పనిచేసి ఉండవచ్చు. వాళ్ల ఉనికికే కేంద్రమైన ఆ గుడారాన్ని తరలించే పవిత్రమైన పనిని చేయడం ద్వారా వాళ్లు తమ ప్రత్యేకతను, దేవునితో తమకున్న సంబంధాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకునేవారు.
కాబట్టి దీని అర్థమేమిటంటే, సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయమనేది కేవలం లేవీయుల డ్యూటీల లిస్ట్ కాదు. ఇది ఒక సమాజం తమ విశ్వాసాన్ని ఆచరణలో ఎలా పెట్టిందో చూపిస్తుంది. దేవుని ఆదేశాలను రోజువారీ పనుల్లో, ఈ సందర్భంలో గుడారాన్ని తరలించడంలో ఎలా అమలు చేసిందో తెలియజేస్తుంది. పవిత్రత, క్రమం, బాధ్యత, సమాజ నిర్మాణం ఇవన్నీ ఎంతగా పెనవేసుకుపోయాయో మనకర్థమవుతోంది. ఇది వాళ్ల మనుగడకు, వాళ్ల ఐడెంటిటీకి ఎంత కీలకమో తెలుస్తోంది.
అవును, సరిగ్గా చెప్పారు.
ఈరోజు మనం సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయం ఆధారంగా లేవీయుల సేవా బాధ్యతలు, వారి లెక్కింపు గురించి చాలా లోతుగా పరిశీలించాం. ఆ కహాతీయులు, గెర్షోనీయులు, మెరారీయుల మధ్య పనుల విభజన ఎలా జరిగిందో చూశాం.
హ్మ్.
అత్యంత పవిత్ర వస్తువుల నుండి నిర్మాణ భాగాల వరకు వాటిని తరలించడంలో ఉన్న ఆ కఠినమైన, ప్రత్యేకమైన పద్ధతులు, సేవకు ముప్పై నుండి యాభై ఏళ్ల వాళ్ళని ఎందుకు ఎంపిక చేశారు, ఆ కాలంలో సేవకు అర్హులైన లేవీయుల మొత్తం సంఖ్య ఎనిమిది వేల ఐదు వందల ఎనభై వంటి వివరాలను, వాటి ప్రాముఖ్యతను చర్చించాం.
ముగింపుగా ఒక ఆలోచన చెప్తాను. ఈ గ్రంథంలో మనం చూసిన ఆ అసాధారణమైన క్రమశిక్షణ, ప్రతి చిన్న పనికి కూడా ప్రాముఖ్యత ఇవ్వడం, దైవిక ఆదేశాలను ఇంత ప్రాక్టికల్గా, దాదాపు ఒక ఆర్మీలాగా లాజిస్టిక్స్తో కలపడం, ఇది నిజంగా గమనించదగ్గ విషయం.
అవును.
ఇలాంటి నిర్మాణాత్మకమైన బాధ్యతల కేటాయింపు ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్రను ఖచ్చితంగా చేయాలనే నియమం, ఇది ఒక సమాజం యొక్క గుర్తింపును, వాళ్ల లక్ష్య సాధన సామర్థ్యాన్ని, వాళ్ల నమ్మకాలను ఎలా ప్రభావితం చేస్తాయి?
మంచి ప్రశ్న.
ఇది కేవలం ఆ ప్రాచీన ఇశ్రాయేలీయుల కథ మాత్రమే కాదు. వ్యవస్థీకరణ, బాధ్యత, విశ్వాసమనేవి ఒక సమాజ నిర్మాణంలో, ముఖ్యంగా కష్టకాలంలో లేదా మార్పు చెందుతున్న సమయంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయో చెప్పే ఒక బలమైన ఉదాహరణ. ప్రాచీన కాలంలో నమ్మకమనేది ఆచరణ నుండి వేరుగా లేదని, అది వాళ్ల జీవన విధానంలోనే కలిసిపోయిందని ఇది మనకు గుర్తు చేస్తుంది. ఈ నిర్మాణం వాళ్ళని ఒక సమూహంగా ఎలా కలిపియుంచిందో ఆలోచించడం నిజంగా ఆసక్తికరం.